సంఘం నగర శాఖ అనంతపురం ఆధ్వర్యంలో ఎస్సీ గారు గౌరవనీయులు పెద్దలు స్వరూప్ కుమార్ గారిని మేము ఆహ్వానించడం జరిగింది అసోసియేషన్ పక్షాన. మరి వారు రావడం అనేది నిజంగా కూడా వారికి పెద్ద ఎత్తున హర్షం ప్రకటించాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఏపీ ఎన్జీఓ సంఘం ఇంతకుముందు ఎన్జిఓ సంఘంగా ఉండేది, ఇప్పుడు ఏపీ ఎన్జీఓ సంఘం అయింది. కారణం ఏమంటే non gazetted and gazetted officers అసోసియేషన్గా ఈ యొక్క మన అసోసియేషన్ రూపాంతరం చెందడం జరిగింది. కాబట్టి మన ఎన్జిఓ సంఘము ఎన్జిఓ సంఘం అయిన తర్వాత పెద్ద ఎత్తున గెజిటెడ్ అధికారులు కూడా ఏపీ ఎన్జిఓ సంఘంలో సభ్యత్వం తీసుకుంటున్నారు. అనంతపురం నగరంలో దాదాపుగా 70 డిపార్ట్మెంట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా ఉద్యోగిని ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, నాన్ గెజిటెడ్ అధికారులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం నగరంలో జరుగుతూ ఉంది. ఈ రోజు అదే హంద్రీనీవా సుజలా స్రవంతి కార్యాలయంలో ఈ యొక్క ఏపీ ఎన్జిఓ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అది మరి ఎందుకంటే సంఘం అనేది ఎప్పుడైనా కూడా మనకు బలం ఇస్తుంది 100%. ఎందుకంటే మనకు రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కావచ్చు, అదేవిధంగా ఏదైనా మన ఫిట్మెంట్ కావచ్చు, మరి ఇతరత్ర ఏమైనా మన హక్కులకి భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఏపీ ఎన్జిఓ సంఘానికి ఉంది అని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. తప్పకుండా కూడా కామ్రేడ్ విద్యాసాగర్ అన్న నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలో ఈ యొక్క పోరాటాలు ఖచ్చితంగా కూడా పోరాటాలు జరుగుతాయి. మనకు పెండింగ్ లో ఉన్నటువంటి 4 డిఏలు కావచ్చు, మరి పిఆర్సీ కమిషన్ కావచ్చు, మరి వెంటనే నియమించాలని చెప్పి వారు ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వము మన ఎంప్లాయీస్ కి చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. మరి కాబట్టి మరి ఎన్నికల్లో ఏం జరిగిందో అందరికీ తెలుసు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాలరీస్ 1వ తారీఖు 2వ తారీఖు ఇస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సోదరులకు రావాల్సినటువంటి ఏ ఒక్క బెనిఫిట్ కూడా రావడం లేదు. ఖచ్చితంగా కూడా మీ అందరి సపోర్ట్తో సంఘము ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా మనం ఏదైతే కోల్పోతున్నామో అవన్నీ రాయితీలు కూడా తప్పకుండా సాధిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు కార్యక్రమంలో భాగంగా నేను నగర అధ్యక్షులుగా మనోహర్ రెడ్డిగా ఉంటూ, నగరాధ్యక్షులుగా ఉంటూ నేను మా ఆఫీసర్ గారికి, మా సార్కి ఈరోజు మెంబర్షిప్ ఇవ్వడం నిజంగా కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. మొట్టమొదట ఈ యొక్క సభ్యత్వ నమోదును, ఈ యొక్క సభ్యత్వ నమోదు రిసీప్ట్ని ఎస్సీ గారికి ఇస్తున్నాను. పెద్ద ఎత్తున మీరు ధన్యవాదాలు తెలియజేస్తుందిగా కోరుకుంటున్నాను.
అలాగే ఎస్సీ గారి చేతుల మీదుగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓ సోదరులు, APNGGO సోదరులు కూడా మీరంతా కూడా మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.